అయ్యగారికి ఎంతో తోడ్పాటు అందించిన మన గ్రామ నాయకులు, గ్రామ పెద్దలు, మండల నాయకులు, మేము ఆ విధంగా అయ్యగారు ఎలా ప్రార్థించారో అదే రీతిలో మరి స్థానిక సంఘము పెద్దలు ప్రోత్సాహంతో, స్థానిక గ్రామ నాయకులు పెద్దలందరి ప్రోత్సాహంతో మన గ్రామం కొరకు, మన సంఘం కొరకు, మన మండలం కొరకు, మన రాష్ట్రం కొరకు, మన దేశం కొరకు నిత్యము మేము ప్రార్థిస్తామని, మా కొరకు మీరును మీ కొరకు మేము ప్రార్థిస్తామని దేవుని యొక్క చల్లని దీవెన ఆశీర్వాదాలు మనందరిపై మెండుగా దండిగా ధారాళంగా అనుగ్రహించును గాక. ఆమేన్.
ప్రభు పేరిట ఆశిస్తూ మరి ప్రత్యేకంగా మీ అందరికీ వందనాలు. సార్, అందరూ చప్పట్లు కొడదాం.
నామంలో మీ అందరికీ వందనాలు తెలియజేసుకుంటున్నానండి. కార్యక్రమం లేట్ అయినా కూడా మన గ్రామ పెద్దలు ఎవరైతే ఇక్కడ ఉన్నారో మేము ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి కలుపుకొని అందరికీ మరి ఇంటింటికి వెళ్ళి మన పెద్దలంతా కూడా ఆహ్వానించడం జరిగింది. అయినా కూడా మా మనవి మన్నించి వాళ్ళు టైం మించిపోయినా కూడా మన పాస్టర్ గారి మీద ఉన్నటువంటి ప్రేమతో మన మాట కాదనకుండా మరి వాళ్ళందరూ రావటం చాలా హర్షించదగ్గ విషయం. వాళ్ళందరికీ చర్చి తరపున, మన సంఘస్థుల తరపున ప్రభు పేరట వందనాలు తెలియజేసుకుంటున్నానన్నా. ఎందుకంటే పరిశుద్ధ గ్రంథంలో ఒక వాక్యం, దేవుని వాక్యం గుర్తొచ్చింది నాకు ఇప్పుడు. రోమా 8:28లో ఒకే ఒక మాట చెబుతా, దేవుని ప్రేమించు వారికి అనగా దేవుని సంకల్పం చొప్పున పిలువబడిన వారికి సమస్తమును సమకూడి జరుగుతున్నవని ఎరుగుదుము. అందుకోసం అని చెప్పేసి ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది ప్రభు చిత్తము కాబట్టి మరి కార్యక్రమం అనుకున్న రీతిలోనే మన సంఘ పెద్దలు కానీ, పంచాయతీ పెద్దలు కానీ, కుల పెద్దలు కానీ, స్త్రీల సమాజం కానీ, చిన్నవాళ్ళు కానీ ప్రతి ఒక్కరు కూడా సహకరించారు. అలాగే ఈ కార్యక్రమం అంతట్లో కూడా మనందరం కూడా ఐక్యంగా ఉండబట్టి ఈ కార్యక్రమం ఇంత విజయవంతంగా జరుగుతుంది. ముఖ్యంగా చర్చి నిర్మాణం విషయంలో దాదాపు 12 సంవత్సరాల ప్రయాస తర్వాత మన గ్రామ పెద్దల సహకారం అయితేనేమి, మన స్త్రీల సమాజ సహకారం అయితేనేమి, పెద్దల సహకారం అయితేనేమి, నేను 2019లో డెలిగేట్గా ఉన్నప్పుడు పాస్టర్ గారు అప్పుడే ఇక్కడికి మన సంఘ కాపరి యేసురాజు పాస్టర్ గారికి వచ్చారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు మరి ఆయన మీద ఒక్క మాట కూడా ఒక్క మచ్చ లేకుండా కూడా మన అందరి కొరకు, మన క్షేమం కొరకు, అభివృద్ధి కొరకు, సంఘాభివృద్ధి కొరకు, గ్రామాభివృద్ధి కొరకు ఆయన యొక్క ప్రార్థనల వల్ల కరోనా టైంలో కూడా ఎలాంటి ఇన్సిడెంట్ జరగకుండా క్షేమకరంగా ఉన్నాము. కాబట్టి వాళ్ళందరికీ కూడా మరి యేసురత్న పాస్టర్ గారు అంటే మంచివాడు, నెమ్మదస్తుడు, కోపం ఎప్పుడూ పడడు, ప్రేమ, కరుణ, జాలి ఏదైతే యేసుక్రీస్తు ప్రభువారు మనకు చూపారో ఆ యొక్క గుణగణాలు మన యేసురత్న పాస్టర్ గారు ఉన్నాయని నేను నమ్ముతా ఉన్నాను. కాబట్టి మనమంతా కూడా ఈరోజు ఆయనకు వీడ్కోలు పలుకుతున్న బాధపడవలసిన విషయం, ఆయన కూడా వాళ్ళకి తప్పదు. కాబట్టి మనమంతా కూడా ఆయన ఘనంగా సన్మానించి సత్కరించి పంపాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి మరి కార్యక్రమం చాలా లేట్ అయింది కాబట్టి మరోసారి మేము పిలవంగానే మీ పెద్దలంతా కూడా మీరు అందరూ వచ్చినందుకు చాలా హర్షిస్తున్నాం. మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇంకా మా గ్రామ పెద్దలు ఉన్నారు. మరి మేము పిలవంగానే మా పాస్టర్స్ కూడా చాలా మంది, మోజేస్ పాస్టర్ గారు కానీ, మరి అలాగే బాబు మా అయ్య పాస్టర్ గారు కానీ, మరి అలాగే దయదాన పాస్టర్ గారు కానీ, ఇంకా చాలా మంది పాస్టర్స్ కూడా మరి ముందున్నారు. వాళ్ళందరూ కూడా మా హృదయపూర్వక ఏఎల్సీ సంఘం తరఫున వందనాలు, ధన్యవాదాలు తెలుపుకుంటూ సమయాన్ని మరి పాస్టర్ గారికి, అయ్య గారికి అప్పగిస్తా ఉన్నాను.
మంచిది.
చర్లగుడిపాడు వెళ్తున్న మన యేసురత్నం గారికి, మరలా మన చర్చికి కొత్తగా పాస్టర్ గారు వచ్చిన యేసుదానం గారికి, మరి ఇక్కడికి వచ్చిన గ్రామ పెద్దలు, సంఘస్థులు, మరి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మన పాస్టర్ గారు రిలీవ్ అవుతుంటే మేము జాబ్ చేస్తే 5 సంవత్సరాలకి 4 సంవత్సరాలకి ట్రాన్స్ఫర్ వస్తుంటుంది. అలాగే పాస్టర్ గారికి కూడా ట్రాన్స్ఫర్ వస్తుందని నేను అనుకోలేదు. మరి పాస్టర్ గారు ఏంటంటే ఈ కులంతో కానీ గ్రామంతో కానీ మమేకమై అందరినీ ప్రేమగా పలకరిస్తూ దేవాలయంలోకి వచ్చిన వారికి ప్రార్థన చేస్తూ వారి ఆశీస్సులు, దేవుని ఆశీస్సులు అందిస్తూ మరి మన గ్రామానికి మంచి పేరు తీసుకొచ్చినాడు పాస్టర్ గారు. మరి పాస్టర్ గారు అయితే నేనైతే ఒక సంవత్సరం ఉంటే ఒక సంవత్సరం, 2 సంవత్సరాలు ఉండండి అని అంటే ఇక తప్పలేదండి నాకు. మరి అక్కడ చర్లగుడిపాడు మా సొంత ఊరు, మరి అక్కడికి పిలిచాడు, వెళ్తున్నాను. మరి సర్వసాధారణంగా మనం ఎంత మంచి వాళ్ళమైనా ఈ బస్సు ఎక్కడం దిగడం అనేది అది సర్వసాధారణం. అందుకనే ఆయన ట్రాన్స్ఫర్ అయ్యి మరి చర్లగుడిపాడు వెళ్తున్నారు. మరి అలాగే మన గ్రామానికి మరలా కొత్త పాస్టర్ గారు వచ్చారు. ఆయన కూడా మన పాత పాస్టర్ గారిని సలహాలు తీసుకొని ఈ గ్రామంలో మంచి చెడు అన్యోన్యత. ఎప్పుడు పాస్టర్ గారంటే ఒక పూజారి, హిందూ సాంప్రదాయంలో పూజారి.
ఇక్కడ పాస్టర్ గారు ఉన్నారు. అందుకనే దేవాలయం, ఏ దేవాలయంలోనైనా అభివృద్ధి జరగాలంటే ఇక్కడ పాస్టర్ గారు, అక్కడ పూజారి మీద ఆధారపడి ఉంటుంది. అందుకనే సో ఈ మన పాస్టర్ గారి ఆధ్వర్యంలో కొత్త చర్చిని మరి ఇదంతా డెవలప్మెంట్ సరే అందరూ కానుకలు కానీ మరి సందాలు కానీ అడిగి మరి ఆయన మీ అందరి సంఘస్థులు వెంటబెట్టుకొని ఈ కార్యక్రమాన్ని చాలా గొప్పగా నిర్వహించటం ఆయనకి చాలా మంచి పేరు తెచ్చిపెట్టింది. మన గ్రామానికి మంచి పేరు వచ్చింది, ఆయనకు మంచి పేరు వచ్చింది, సంఘానికి కూడా మంచి పేరు వచ్చింది. మరి ఇలాంటి పాస్టర్లు మరి మన సమాజానికి మరి మంచి ప్రేరణ, మంచి ఉద్దేశంతో ఉన్నప్పుడు భగవంతుడు కూడా మనకి వారి ద్వారా మనకు ఆశీస్సులు లభిస్తాయి. అందుకని యేసుక్రీస్తుని నమ్ముకొని చాలామంది భక్తులు, అది యేసుక్రీస్తు మనం ప్రత్యేకంగా ఆయనతో మాట్లాడలేము. మనకు ఆశీర్వచనం కానీ ఏదైనా రావాలంటే అది పాస్టర్ గారి ద్వారా వస్తుంది. కాబట్టి పాస్టర్ గారు మనకి మన లోకల్లో చంద్రుడిపాడు వాస్తవ్యులు కాబట్టి మనకు అవసరమైనప్పుడు మన చర్చికి కార్యక్రమం ఉన్నప్పుడు మనం పిలిచినప్పుడు తప్పకుండా వస్తారని ఆశిస్తూ మరి వారి ఆయురారోగ్యాలు యేసుక్రీస్తు స్వామి కాపాడాలని, మరి వారికి మంచి ప్రమోషన్ రావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.